నమస్తే, welcome to our channel. Assembly సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో 24 గంటలు హైదరాబాద్లో హోటళ్ళు, షాపింగ్ మాల్స్ తెరుచుకోవచ్చని అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. కానీ హైకోర్టు మాత్రం రాత్రుల వేళల్లో హోటల్ తెరిచినట్టయితే జైలుకు పంపుతామంటూ హెచ్చరికలు కాదు జారీ చేసింది. ఒక అతన్ని కూడా జైలుకు పంపించింది. సో అదేంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు హైదరాబాద్లో అర్ధరాత్రి వరకు హోటల్ తెరిస్తే జైలు శిక్షే. హైదరాబాద్ ప్రజలకు అలర్ట్. హైదరాబాద్లో అర్ధరాత్రి వరకు హోటల్ తెరిస్తే జైలు శిక్ష వేస్తారని తాజాగా హైదరాబాద్లోని అర్ధరాత్రి వరకు హోటల్ తెరిచి ఉంచిన ఇద్దరికి జైలు శిక్ష వేసిన కోర్టు. చూశారు కదా, ఒక హోటల్ నిర్వాహకులు మన సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విషయంగా భాగంగానే ఒక హైదరాబాద్లో 2 హోటల్స్ ఓపెన్ చేశారు. ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళకు కోర్టు నిన్న జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఈ ఘటన మెహదీపట్నం ఎల్ఐసి కాలనీలో చోటు చేసుకుంది. ఈ ఘటనల విచారణ ఇలా ఉన్నాయి. మెహదీపట్నం ఎల్ఐసి కాలనీలోని మాడీ టౌన్ హోటల్ సంబంధిత విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా మాడీ టౌన్ హోటల్ నిబంధనలకు విరుద్ధంగా అర్ధరాత్రి వరకు హోటల్ తెరిచి ఉండడంతో క్యాషియర్ హైమద్ ఇర్ఫాన్ 19పై పోలీసులు కేసు పెట్టారు. అనంతరం 4వ ప్రత్యేక జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు ముందు హాజరుపరిచారు. దీంతో ఇర్ఫాన్కు 14 రోజుల జైలు శిక్ష విధించారు న్యాయమూర్తి. డిసి ఉమాపతిరావు ఆఫీస్ నగర్లోని సయ్యద్ అలీగూడలో ఫ్రెండ్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను అర్ధరాత్రి తర్వాత కూడా తెరిచి ఉండడంతో నిర్వాహకుడు అహ్మద్ను 32 పైగా కేసు నమోదు చేసింది. పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అహ్మద్కు 14 రోజులు జైలు శిక్ష విధిస్తూ న్యాయమూర్తి తీర్పునిచ్చారు. సో hyderabad పరిసర ప్రాంతాల్లో హైదరాబాద్లో 24 గంటలు ఎవరైతే రాత్రులు కూడా హోటల్ తెరుస్తున్నారో వాళ్ళందరూ కూడా బిగ్ అలర్ట్ అని చెప్పుకోవచ్చు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. ఇటువంటి స్టోరీస్ మరెన్నో మీరు చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.